7వ తరగతి తెలుగు ద్వితీయ భాష విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, పునఃస్వాగతం. గత వీడియో తరగతిలో మనము అడవి తల్లి గురించి మనం మాట్లాడుకుంటున్నాము. మరి కొంచెం తోటి మరిన్ని విశేషాలతోటి అడవి తల్లి పాటను ముందుకు సాగిస్తూ మీ ఉపాధ్యాయులు జీవి శ్రీనివాసులు. ఈ యొక్క వీడియో తరగతిలో భాషాంశాలు, వ్యాకరణాంశాలు కూడా ఉంటాయి. సరే, ఇంతకీ మనం అడవి తల్లి గురించి ఏం చెప్పుకుంటున్నాము, అడవుల వలన మనకి ఉపయోగం ఏంటి అని చెప్తున్నాం. ప్రకృతి చాలా వరసంపన్నమైనటువంటిది, ఎప్పుడు కూడా మనకి వరాలు ఇస్తూ చక్కగా మనల్ని కాపాడుతున్నటువంటిది. అలాంటి అడవి తల్లి గురించి మనం తెలుసుకుంటూ నిన్నటిది ఒకసారి చూద్దాం. నీటి చుక్కకు సాయం ఇచ్చి, నల్ల మబ్బు నింగికిచ్చి, గాలి తరగల పైకి పంపి, వాన జల్లును నేలకు దింపి, చినుకు రాలక చిన్నబోతే తోడుగుందామా అడవికి ఊపిరవుదామా, తోడుగుందామా అడవికి ఊతమవుదామా. నీటి చుక్కకు సాయమిచ్చి, నల్ల మబ్బు నింగికిచ్చి, గాలి తరగల పైకి పంపి, వాన జల్లును నేలకు దింపి, చినుకు రాలక చిన్నబోతే తోడుగుందామా అడవికి ఊపిరవుదామా, తోడుగుందామా అడవికి ఊతమవుదామా. అడవి తల్లి బావరమంటోంది. ఎన్నో సంపదలు సౌకర్యాలు మనుషులకి ఇస్తే మనుషులు అడవులని పాడు చేస్తుంటే బాబు అని బతిమాలుతోంది పాపం అడవి తల్లి. నీటి చుక్కల ద్వారా భూమిలో ఉండేటువంటి నీటిని కొంచెం సాయం ఇచ్చి పైకి పంపిస్తుంది. చక్కగా నల్ల మబ్బులని ఏర్పాటు చేస్తుంది పైన ఆకాశంలో. దానికి గాలి తరగలు కూడా తానే తయారు చేస్తుంది. గాలి తరగలు అంటే వీచికలు అన్నమాట, వీచేటట్లు చేస్తుంది. అప్పుడు వానలు పడుతుంది. ఆ వానలు మళ్ళా నేలకు దింపుతుంది. ఇదంతా ఫిల్టరైజేషన్ అయ్యి చక్కగాను వడపోసినట్టుగా చక్కగా మనకు మంచి నీరు దొరుకుతుంది. ఆ నీటితో మనము ప్రాణాలను రక్షించుకోవటమే కాకుండా అన్నీ జాగ్రత్తగా పడుతున్నాం. అలాంటి వర్షాలు పడకుండా ఉండాలంటే వర్షాలు పడేటువంటి దానికి దోహదపడే అడవి వర్షాలు పడకుండా ఉంటే అది ఎంత చిన్నబోతుంది. అమ్మ బడికి వెళ్తాను, ఒక పుస్తకం కొనిమ్మంటే లేదు పోరా అంటే నువ్వు ఎంత చిన్నబోతావు చిన్నదానికి. ఇలాగే ప్రకృతి సౌందర్యం కాపాడాల్సిన వాళ్ళ మనము అడవిని ఎలా కాపాడుకోవాలి?
అలాగుంటుంది చూడండి. అడవి లేక అవని లేదు, చెట్టు లేక చలిమి లేదు, మొక్క మానై ఎదగకుంటే జీవకోటికి బతుకు లేదు, చెట్టు చేమను రక్షించుకుంటూ బతుకు దీపం కాపాడుకుంటూ తోడుగుందామా అడవికి ఊపిరవుదామా, తోడుగుందామా అడవికి ఊతమవుదామా. అడవి ఇన్ని ప్రయోజనాలు ఇస్తున్నటువంటి అడవి యొక్క ప్రయోజనాలు ఏమిటి? మనం దాన్ని రక్షించాలి. ఎలా రక్షించాలి? అడవి లేక అవని లేదు. అడవి లేకపోతే భూమండలం ఉండదు గ్యారంటీగాను. నీరు లేకపోతే అడవి ఉండదు, అడవి లేకపోతే భూమి ఉండదు. చెట్టు లేక చెలిమి లేదు. చెట్టు మనకు ఒక మంచి స్నేహితులు. చెలిమి అంటే స్నేహం అన్నమాట. మొక్క మానై ఎదగకుంటే, మొక్క చిన్న మొక్క, విత్తనం పడినప్పుడు వచ్చేటువంటి చిన్న మొక్క మానై పెద్ద చెట్టు అవ్వాలి, చక్కటి వృక్ష సంపదతో పెద్ద చెట్టు అవ్వాలి. అది ఎదగకపోతే జీవకోటికి బతుకు ఉండదు, ప్రాణవాయువులు ఉండవు, వర్షాలు ఉండవు, అంతా ఎండిపోతుంది, కరువు కాటకాలు ఏర్పడతాయి. ఇలాంటి వాటన్నిటికీ కూడా చక్కగా మనం ఏం చేయాలి? చెట్టు చేమను రక్షించుకుంటూ, చెట్టును చేమ అంటే వృక్ష సంపద, వృక్ష సంపదను రక్షించుకుంటూ బ్రతుకు దీపం, మన యొక్క చక్కగా వెలుతురునిచ్చేటువంటి దీపాన్ని, మన యొక్క దీపం లాంటి బ్రతుకు, దాన్ని కాపాడుకుంటూ తోడుగుందామా అడవికి ఊపిరవుదామా. అడవికి మనం ఊపిరవ్వాలంటే, ఆ ఊపిరి మనం తీసుకోవాలంటే దానికి మనం ఊతం ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నారు ఈ యొక్క గేయంలో. ఇంకా ఈ గేయం యొక్క అభ్యాసము ఇప్పుడు మీరు వినండి, ఆలోచించి చెప్పండి. ఈ అభ్యాసంలో మీరు అడవి తల్లి గురించి మనం ఏమేమి నేర్చుకున్నాము ఆ విషయాలను ఒకసారి చూస్తున్నాము. మీరు కూడా ఆలోచించి మాట్లాడాల్సినటువంటి అభ్యాసం ఇది. ఇదొక ప్రక్రియ, వినడము మాట్లాడటం అనేటువంటిది ఒక ప్రక్రియ, నైపుణ్యంతో కూడినటువంటి స్కిల్ అనమాట. గేయాన్ని నాకు తగినంత వరకు రాగయుక్తంగా పాడాను. ఇంకా ఎవరైనా చక్కగా రాగయుక్తంగా పాడగలిగితే అది బాగుంటే, బాగున్నా బాగుండకపోయినా ఎవరైనా పంపించదలుచుకుంటే నాకు వాయిస్ రికార్డ్ పంపించవచ్చు. చక్కగా పాడి రాగం కట్టి పంపిస్తే చాలా సంతోషము. ఇది మీరు చేయవలసింది ఏంటండి, విన్నారు కదా, విన్న గేయాన్ని రాగయుక్తంగా పాడమని చెప్పినని ప్రోత్సాహం ఇస్తున్నాము. పాడి వాయిస్ రికార్డ్ పంపించవచ్చు. రెండవ అంశంలోకి వచ్చేటప్పటికి అడవి మనకి ఏమేమి ఇస్తుంది? అడవి మనకి ఏమేమి ఇస్తుందో అనుకునే బదులు మన జీవించడానికి కావాల్సినన్ని ఇస్తోంది. ఏమి ఇవ్వట్లేదో మనం తెలుసుకుంటే సరిపోతుంది. ఇచ్చేవి చాలా ఎక్కువ ఉన్నాయి. అడవి మనకి ఇచ్చేటువంటివి చాలా ఎక్కువ ఉన్నాయి. ఏమున్నాయి? బ్రతకడానికి మనకి ఏమి అవసరము? అన్ని అవసరాలు తీరుస్తుంది. ప్రాణవాయువుని ఇస్తోంది. వాయువు వచ్చిన తర్వాత మనకి ఆహారం కావాలి. ఎన్నో పండ్లని కాయల్ని ఇస్తుంది. చక్కగా న్యూట్రిషన్ ఉన్నటువంటి ఫుడ్ ఇస్తుంది. బయటికి వెళ్ళి మనం పానీపూరీలు అవి తినేదానికన్నా చక్కటి పళ్ళను తీసుకుంటే మంచి బాడీ ఆరోగ్యకరంగా ఉంటుంది. అలాంటిది కరెక్ట్ అయినటువంటిది అది ఇస్తోంది. మంచి ఎనర్జెటిక్ ఫుడ్ని కూడా ఇస్తోంది. ఇలాంటివన్నీ కూడా ఇస్తున్నటువంటిది అడవి. అయితే మనం అడవికి మనం ఏం చేస్తున్నాము? ఆ వాటిని కొల్లగొట్టడం కోసాన్ని అడవిని పాడు చేస్తున్నాం. ఇంకేమైనా ఉన్నాయేమో మీరు ఆలోచించి చెప్పాలి, ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి. అది తరగతి గది యాక్టివిటీ అనమాట. ఇంకోటి చూడండి, మూడోది, అడవికి మనము ఎందుకు తోడుగుండాలి? సరే, చిన్న కథ ఒకటి ఉంది దీనికి. చిన్న విషయంలో ఒకరోజు రాజుగారి పుట్టినరోజు వచ్చింది. అందరూ కలిసి పాలు పోయాలి రేపు పొద్దునే అన్నారు. అందరూ ఏం చేశారండి, పాలల్లో నీళ్లు పోస్తే ఎవడికి తెలుస్తుంది అని చెప్పి ఒక్కొక్కడు వెళ్ళి నీళ్ళు బిందె దాంట్లో పోసి వచ్చాడు. ఎవడు పాలు పోసిన వాడు లేకపోయాడు. రాజుగారికి అనుమానం వచ్చింది, నేను ఎటువంటి దండోరా ఇచ్చాను, నీళ్ళని ఇచ్చానా పాలునిచ్చానా అని. విషయం ఎందుకు తొందరగా చెప్పి విషయం చెప్తున్నామంటే, ఆ అడవికి నేనొక్కనే చేయకపోతే ఏముందిలే, అందరూ చేస్తున్నారు కదా అని చెప్పి అభిప్రాయపడతారేమో. ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది. మీ ఇంట్లో ఉండేటువంటి చిన్న స్థలంలో అయినా ఒక మొక్కను పెంచండి. ఆ మొక్క ద్వారా వచ్చినటువంటి విత్తనాలను తీసుకెళ్ళి వేరే చోట మొక్కలుగా వేసేట్లా చూడండి. మీకు ఎక్కడా అవకాశం లేకపోతే ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ తీసుకెళ్ళి విత్తనాలు మీకు ఇచ్చిన నచ్చినటువంటి వేప విత్తనాలో లేకపోతే ఏదో ఒక విత్తనాలు, మొక్కలే వచ్చేటువంటి విత్తనాలు మీరు జల్లండి. ఉసిరి విత్తనాలు జల్లచ్చు, చింతకాయ పిక్కలు, చింత పిక్కలు జల్లచ్చు. ఇలాంటివి ఏమైనా సరే ఎక్కడికైనా తీసుకెళ్ళి జల్లినప్పుడు అవి ఏమవుతుందండి, మీరు ఏమి దాంతో ఒక వర్షం పడుతున్న వేళ వేస్తే ప్రకృతి అంతా కూడా వాటిని చూసుకుంటుంది, ఆలనా పాలనాన్ని కూడా చూసుకుంటుంది. ఆ ఆ ఈ అభ్యాసం ఒకటిలో ఇవన్నీ కూడా మాట్లాడాల్సినవి మనం ఇంతవరకు కూడా చర్చించుకున్నాం. ఇంకా అభ్యాసం రెండులో చూడండి, చదవండి, అర్థం చేసుకుని చెప్పండి, రాయండి. ఇవి మీ ప్రక్రియ. ఈరోజు మీరేం చేయాలి, ఈరోజు ఇంటి పనిలో రాయండి. చివరిలో మళ్ళా ఇస్తున్నాను, ఇంటి పనిలో కూడా మీరు రాయాల్సి ఉంటుంది. అభ్యాసం కేవలం ఇదొక ప్రక్రియ, రీడింగ్ అండ్ రైటింగ్, చదవటం రాయటం. ఈ ప్రక్రియలో మీరు ఏమి చేయాలి? ఈ అభ్యాసంలో ఒకటోది మీకు ఇస్తున్నాను. కొన్ని పదాలు మీకు ఇవ్వటం జరుగుతోంది.
గేయాన్ని పైనుంచి కింద దాకా కూడా మరొకసారి రాయండి. మీరు అందరూ కూడా గేయాన్ని ఒకసారి రాసే తీరాలి. రాసిన తర్వాత ఈ పదాలు కొన్ని ఇస్తున్నాను, అవి ఎక్కడున్నాయో అవి ఒక వేరే రంగు ఇంకుతోటి వాటిని అండర్లైన్ చేయండి, గీత గీయండి. ఒకటోది బావురంటోంది. ఇది మీకు కొత్త పదం. బావురం అంటే విలపిస్తోంది, బాధపడటం కూడా కాదు, చాలా బాధపడుతోంది, దాన్ని బావురంటోంది. సూపర్లేటివ్ డిగ్రీ, బాధపడటంలో సూపర్లేటివ్ డిగ్రీ ఉపయోగిస్తోంది అనమాట, చాలా బాధపడుతోంది. రెండోది గాలికిచ్చి. ఈ పదం ఎక్కడొచ్చింది, ఎందుకు వచ్చింది కూడా మీరు ఊహించాలి. గాలికిచ్చి అనేటువంటి పదాన్ని మీరు గుర్తించి అండర్లైన్ చేయాలి, గీత గీయాలి. వేడుకుంటోంది, మనిషికిచ్చి, ఈ నాలుగు పదాలు చూడండి. ఆ తర్వాత ఈ పదాలకు అర్థాలు రాయండి. ఇప్పుడు మీ దగ్గర పుస్తకాలు లభ్యం కావట్లేదు కాబట్టి ఈ అర్థాలు కూడా నేనే ఇస్తున్నాను. అర్థాలు చక్కగా చదవండి, చదివి ఇవన్నీ కూడా రాయండి. ఈరోజు ఇంటి పనిలో రాయండి. ప్రకృతి పంచభూతములతో కూడినది. నాన్న బాబు, ఇక్కడ భూతములంటే డెవిల్స్ కాదన్న, ఇవి కూడా ఒక గాడ్స్ అనమాట. ఎలాంటివి? గాలి, నీరు, అగ్ని, నిప్పు ఇలాంటివన్నీ కూడా పంచభూతాలు అన్నమాట. భూమి, ఆకాశాలు ఇవన్నీ కూడా పంచభూతాలు. వీటితో కలిసినటువంటి దాన్ని ప్రకృతి అంటాం అన్నమాట. పర్వతం కొండ, ఉబ్బు సంతోషం, చరచర జీవులు కదలిక ఉండేటి, చరాచర జీవులు కదలిక కలిగినటువంటివి, కదలిక లేనటువంటి, చరం అంటే కదలిక ఉన్నటువంటి అనమాట. ఇలాగే తొమ్మిదో దానికి వస్తే గృహోపకరణాలు, ఇంటి పనిముట్లు, మధు అంటే తీపి అని అర్థము, తేనె అని కూడా వస్తుంది. ఫలం పండు, రంజింపచేయు సంతోషపరచు, ఔషధం మందు, కలుషితం మాలిన్యం. ఈ రకంగా 1 నుండి 14 మీకు అర్థాలు ఇవ్వటం జరిగింది. ఈ అర్థాలన్నీ కూడా చక్కగా రాయాలి. రాసేటప్పుడు దస్తూరిని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా రాయండి. ఈ 14 తర్వాత అభ్యాసం 1, 2లో ఇచ్చినటువంటి ఇవి చక్కగా మీరు ఈనాటి ఇంటి పనిలో పూర్తి చేసి సాయంత్రం 6 గంటల లోపల నాకు పంపించండి. మరొకసారి ఇంటి పనిని మీకు గుర్తు చేస్తున్నాను. ఏమేమి చేయాలి? పదాలను చదవండి, గేయంలో అలా వచ్చే పదాలను కూడా గుర్తించి రాయండి. అర్థాలు ఇచ్చాను, అర్థాలు రాయండి. ఈ తరగతి ఇంతటితో సమాప్తం. శుభం భూయాత్. చక్కగా ఇంటి పట్టునుంటూ ఆరోగ్యం కాపాడుకోవాల్సింది.